Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అండి. ఇంట్లో అయితే అందరికీ నచ్చేసింది, సూపర్ టేస్టీగా ఉంది. దీనికోసం అయితే ఒక కట్ట వరకు అయితే ఇలా గోంగూరను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న గోంగూరని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి, లేదంటే మట్టి అనేది ఉంటుంది కదా. బాగా వాష్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఇలా మొత్తం గోంగూరను వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి ఒక కట్ట వరకు అయితే గోంగూరను తీసుకున్నాను. ఇలా గోంగూర వేయగానే తొందరగానే ఉడికిపోతుందండి. మామూలుగా మనం చట్నీ చేసేటప్పుడు గోంగూరను ఎలా ఉడికించుకుంటామో అలాగే ఉడికించి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్రను వేసుకోవాలి. మీరు జీలకర్ర ప్లేస్లో సాజీరను కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీలకర్రను వేస్తున్నాను. అలాగే 3 వరకు లవంగాలను వేస్తున్నాను. ఇలా లవంగాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక చిన్న ఉల్లిపాయను మాత్రమే వేస్తున్నాను. అలాగే ఒక 4 వరకు అయితే పచ్చిమిర్చిని వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటోను కూడా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు అయితే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే పసుపును వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. నేనైతే స్కిన్తో ఉన్న చికెన్ని తీసుకున్నానండి. ఇందులోనే కోడి కాళ్ళు, కోడి చేతులు కూడా మా తమ్ముడు తెచ్చాడు, టేస్ట్ ఉంటుందని. అవి కూడా ఇందులోనే కలిపి వేసుకుంటున్నాము కర్రీ కోసం. ఇలా చికెన్ మొత్తం వేసేసుకోవాలి. మీలో ఎంతమందికి కోడి కాళ్ళు చేతులు ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చికెన్ని ఉడికించుకోవాలండి. చికెన్ నుండి వాటర్ అనేది పైకి తేలేంత వరకు చికెన్ని ఉడికించుకోండి. ఇలా వన్స్ వాటర్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను వేసేసుకోవాలి. ఇలా గోంగూర వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి.
ఇలా గోంగూర వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకోండి. మనకి గోంగూర వేయడం వల్ల కర్రీ అనేది పులుపుకు వస్తుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగానే వేస్తే టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకోండి. ఫైనల్గా 1 స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ని అలాగే 1 స్పూన్ వరకు అయితే గరం మసాలాను వేసేసుకోవాలి. మసాలా మొత్తం పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకోండి. మసాలా అంతా చికెన్కి పట్టేస్తుంది. ఫైనల్గా కొత్తిమీరని వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేనైతే కొత్తిమీరని వేసుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గోంగూర చికెన్ టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో గోంగూర చికెన్ రెడీ చేసేయండి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. గోంగూర చికెన్ అయితే ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు కంపల్సరీ ట్రై చేసేయండి. టేస్ట్ అంత బాగుందండి, కంపల్సరీ నచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంది కర్రీ. ఎప్పుడైనా చికెన్తో ఇలా కొత్తగా తినాలనిపిస్తే గోంగూర చికెన్ ట్రై చేయండి, కంపల్సరీ నచ్చేస్తుంది అందరికీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.